హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆలుగడ్డలు, బియ్యం పిండి మరియు అన్నంతో ఏ విధంగా వడియాలు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఆలుగడ్డలతో ఏ విధంగా వడియాలు చేసుకోవచ్చో చూద్దామండి. ఆలుగడ్డలని శుభ్రంగా కడుక్కొని మనం దానిపైన ఉన్నటువంటి పొట్టుని నీట్గా పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇవి మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చూసుకోవాలండి. ఇవి మరీ పలచగా ఉన్నట్లయితే మనం వాటిని ఉడికించేటప్పుడు కానీ, లేదు అంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కానీ చితికిపోవడం, మాడిపోవడం జరుగుతుందండి. నేనైతే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్నానండి. తర్వాత మనం పొయ్యి పైన వాటర్ని హీట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ వాటర్ అనేది మరుగుతున్నప్పుడు అందులో మనం వాటిని వేసేసి తర్వాత అందులో కొంచెం సాల్ట్ సాల్ట్ అనేది మనం తినేదాన్ని బట్టి వాడుకోవాలండి. మనము ఆలుగడ్డలు అనేవి మరీ ఎక్కువగా ఉడికించొద్దండి. ఒక సెవెంటీ పర్సెంట్ అనేది కుక్ అయిపోతే సరిపోతుంది. మనం ఇవి ఎటువంటి క్వాంటిటీ అనేది కొలతలు అనేది లేకుండా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశానండి. ఎందుకంటే మనం వాటర్ అనేది పూర్తిగా వంపేసిన తర్వాత సాల్ట్ కూడా ఆల్మోస్ట్ సగానికి పైగా అందులోనే వెళ్ళిపోతుంది కాబట్టి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. తర్వాత వీటిని దింపేసుకోవాలండి. దింపేసి అందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం పూర్తిగా వడకట్టేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా అందులోని వాటర్ తీసేసుకోవాలండి. నేను ఇక్కడ చాలా చిన్న చిన్న ఆలుగడ్డలు తీసుకున్నానండి, పెద్దవి తీసుకోలేదు. పెద్దవి అయితే ఇంకా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ ఆరబెట్టేసుకోవడమే. ఇవి మనకి చాలా ఈజీగా ఎండిపోతాయండి. తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వాటిని వేసి వేయించుకోవడమే అండి. ఇంతేనండి. ఈ విధంగా వేయించుకున్నట్లయితే సరిపోతుంది. ఈ వడియాలు అనేవి మనకి వన్ డేలోనే పూర్తిగా ఆరిపోతాయండి. ఎండ లేని వాళ్ళు ఫ్యాన్ కింద కూడా వీటిని ఆరబెట్టుకోవచ్చు. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని కావాలి అనుకుంటే వాటిపైన మనం సాల్ట్, కారం చల్లుకొని కూడా తినొచ్చండి. పిల్లలు ఇవి చాలా ఇష్టంగా తింటారు.
ఇంతేనండి, ఎంతో క్రిస్పీ అయిన ఆలు వడియాలు రెడీ అయినట్లే. మనం ఈ విధంగా చేసుకొని ఆరబెట్టుకొని ఉన్నట్లయితే మనకి ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఐదు నిమిషాల్లో వేయించి పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు అన్నంతో తయారు చేసే అటువంటి వడియాలు ఏ విధంగా చేస్తారో చూద్దామండి.
నేను ముందుగా ఇక్కడ అన్నం ఉడికించుకోవడానికి ముందుగా ఎసరు అనేది కాగబెట్టుకుంటున్నానండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేవి పూర్తిగా మరిగిపోవాలండి. అవి తెర్లుతూ మరిగినప్పుడే మనకు అన్నం అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. నేను అన్నం వడియాలు తయారు చేసుకోవడానికి రాత్రి హాఫ్ కేజీ బియ్యం అనేది శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నానండి. నేను హాఫ్ కేజీ బియ్యానికి రెండు లీటర్ల వాటర్ అనేది తీసుకున్నాను. ఈ క్వాంటిటీ అనేది పూర్తిగా సరిపోతుందండి. ఈ విధంగా బియ్యం అనేవి ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానితేనే అన్నం అనేది సాఫ్ట్గా ఉడుకుతుందండి. పూర్తిగా పలుకు లేకుండా ఉడికిపోతుంది. ఈ విధంగా అన్నం అనేది బాగా కలియపెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. మనం వాటర్ అనేది ఎక్కువగా పోసాం కాబట్టి అన్నం మెత్తగా ఉడికిపోతుంది. పలుకుగా ఉంటే అంతగా బాగోదు. మనం అన్నం ఉడికించుకున్నంతసేపు కూడా అడుగంటుకోకుండా చూసుకోవాలండి. అన్నం ఉడకడానికి వేడి అనేది పూర్తిగా అన్ని వైపులో తాకేలా చూసుకోవాలండి. మనం అన్నం ఉడికించుకునేటప్పుడు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో ఉంచొద్దండి. ఎందుకు అంటే అన్నం అనేది నానగిల పడిపోతుంది. ఒకవైపు మధ్యలో ఉడుకుతుంది, సైడ్లలో అలాగే పలుకు పలుకుగా ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ వేడి మీద ఉడికిస్తేనే అన్నం అనేది పూర్తిగా ఉడికిపోతుంది. నేను ఈ ప్రాసెస్ అంతా కూడా కట్టెల పొయ్యి మీదనే చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకోలేని వాళ్ళు స్టవ్ పైన కానీ రైస్ కుక్కర్లో కానీ ఉడికించుకోవచ్చు. రైస్ కుక్కర్లో కూడా ఇదే క్వాంటిటీతో మనం వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకున్నట్లయితే చాలా మెత్తగా ఉడికిపోతుందండి. అన్నం అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత నేను అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ జీలకర్ర క్వాంటిటీ కానీ అందులో యాడ్ చేసే నువ్వులు కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. జీలకర్ర అనేది మన జీర్ణక్రియ ప్రక్రియని పెంచుతుందండి. నువ్వులు మన శరీరంలో కాల్షియం పెరుగుదలకి చాలా ఉపయోగపడతాయండి. వడియాలలో ఈ రెండు యాడ్ చేసినట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఉడికించే అన్నంలో జీలకర్ర వేసి కలిపినట్లయితే మనకి అందులో కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందండి.
మనకు అన్నం అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉడికిన తర్వాత మనం దాన్ని తీసి పక్కకు పెట్టుకోవాలండి. దానిపైన మూత పెట్టినట్లయితే కాసేపు అన్నం అనేది బాగా ఉమగిలిపోతుంది. అన్నం అనేది వీడియోలో చూపించిన విధంగా ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికి చల్లారిన తర్వాత మనం వడియాలు పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక కాటన్ తడి బట్టను తీసుకొని అందులో వడియాలు అనేది పెట్టుకుంటున్నాను. ఫస్ట్ గిద్దలతో ట్రై చేశాను, నాకైతే అది అంత మంచిగా పెట్టడం రాలేదు. వడియాలు అనేవి మనకి ఈ షేప్లోనే కావాలి, ఈ విధంగానే కావాలి అనేది ఏం లేదండి. మనకు నచ్చిన విధంగా పెట్టొచ్చు. నాకైతే గిద్దలతో అంత సరిగా రాలేదని చెప్పేసి నేను ఇక్కడ కవర్లో తీసుకొని కవర్తో పెడుతున్నానండి. కొంచెం మందపాటి కవర్ అయితే బాగుంటుంది వడియాలు పెట్టుకోవడానికి. ఈ విధంగా మొత్తం పిండి కూడా వడియాలు పెట్టేసుకున్నానండి. ఇవి నాకు పూర్తిగా ఎండడానికి వన్ డే, ఈ సమ్మర్లో వన్ డే మొత్తం కంప్లీట్గా పట్టింది. అయితే మనం వడియాలు అనేవి మొత్తం పూర్తిగా ఎండినాక తీయడానికి అంతగా రాదండి. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది అది ఎండిపోతుంది అనుకున్న టైంలో మనం దాన్ని తీసి అన్నీ కూడా రివర్స్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ క్లాత్కి అనేది అసలు అంటుకోకుండా నీట్గా వచ్చేస్తవి. మొత్తం కూడా ఈ విధంగా టర్న్ చేసి ఎండబెట్టుకుంటే అయిపోతుందండి. ఈ విధంగా చేసినట్లయితే ఈజీగా రావడంతో పాటు తొందరగా ఆరిపోతావండి. మనకి ఈవినింగ్ వరకు ఈ విధంగా వడియాలు అనేవి పూర్తిగా ఆరిపోయినవి. మనకి ఏ రకమైన వడియాలైనా సరే ఈ విధంగా పూర్తిగా ఆరిపోతేనే మంచిగా పొంగుతాయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని అందులో ఈ వడియాలను వేయించుకోవడమేనండి. ఆయిల్ అనేది ఎప్పుడైనా వడియాలు వేయించేటప్పుడు హీట్ అనేది ఎక్కువగా ఉండాలండి. లో ఫ్లేమ్లో ఉంటే అసలు సరిగా రావు. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన అన్నం వడియాలు అనేవి రెడీ అయినట్లే. మనం అన్నం వడియాలను ఈ విధంగా చేసుకున్నట్లయితే ఇవి రెండు మూడు సంవత్సరాల పాటు ఈజీగా స్టోర్ ఉంటాయండి. ఏ మాత్రం కూడా పాడవవు. మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వీటిని స్టోర్ చేసుకుంటే చానాళ్ళ పాటు నిల్వ ఉంటాయండి. మనం వీటిని స్టోర్ చేసేటప్పుడు ఏమాత్రం కూడా తడి కానీ చల్లని గాలి కానీ తగలకుండా చూసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, అన్నం వడియాలు రెడీ అయినట్లే. ఇప్పుడు మనం పిండితో ఏ విధంగా వడియాలు అనేవి చేసుకోవచ్చో చూద్దామండి.
నేను ఇక్కడ పిండి అనేది పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. కొంతమంది నానబెట్టి రుబ్బుకున్న పిండిని కూడా తీసుకుంటారు. నేను ఈ బియ్యం పిండి వడియాల కోసం ఒక గ్లాస్ బియ్యం పిండికి ఆరున్నర గ్లాసుల వరకు వాటర్ అనేది తీసుకున్నానండి. ముందుగా ఒక గిన్నెలో పిండిని తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఎటువంటి ఉండలు లేకుండా జారుగా కలుపుకున్నానండి. దోశ పిండిలాగా కలుపుకుంటే ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. నేను ఇది కలుపుకోవడానికి ముందుగా హాట్ వాటర్ అయితే వేడి చేసుకోలేదండి. ఈ పిండితో పాటే వాటర్ని అనేది యాడ్ చేసుకున్నాను. మనం హాట్ వాటర్లో పిండి కలుపుకొని పోసుకున్నా కానీ అది ఉండకట్టిపోతుంది. ఈ విధంగా పిండి ఉడుకుతున్నప్పుడే అందులో నేను కొంచెం కల్లుప్పు, కొన్ని నువ్వులు, జీలకర్ర, కొంచెం వాము కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా పిండి మొత్తం ఉడికే అంత వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి అండి. అది ఏమాత్రం మనం కలపడం ఆపేసినా కానీ అది గడ్డ కట్టిపోవడం లేదు అంటే అడుగంటిపోవడం జరుగుతుంది. మనం ఈ బియ్యంతో చేసే వడియాలు అనేవి బిల్లలు బిల్లలుగా పెట్టుకోవాలి, చక్రాల్లాగా పెట్టుకోవాలి అంటే కొంచెం గట్టిగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ అప్పడంలాగా పెట్టుకుంటున్నానండి. అందుకని కొంచెం జారుగా ఉన్నప్పుడే పొయ్యి పై నుంచి దించేసి దాన్ని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా వడియాలాగా అప్పడాలాగా పెట్టుకుంటున్నాను.
మనకి ఈ పిండి వడియాలు అనేవి కొంచెం మందంగానే పెట్టుకోవాలండి, ఎందుకంటే ఎండేసరికి చాలా పల్చగా అయిపోతాయి.
ఇక్కడ నేను ఈ వడియాలను పెట్టుకోవడానికి కాటన్ క్లాత్ పైన వాటర్ చల్లుకొని వడియాలు అనేవి పెడుతున్నానండి. మనం ఈ విధంగా స్పూన్తోని అప్పడాల్లాగా పెట్టుకున్నట్లయితే మనకు పెట్టడం కూడా చాలా ఈజీ అవుతుంది, తొందరగా అయిపోతుందండి. అసలు రిస్కీ అనిపించదు. ఒక్కరైనా ఈ వడియాలను పెట్టుకోవచ్చు. ఈ విధంగా పిండి మొత్తం కూడా అప్పడాల్లాగా వేసుకోవడమేనండి. మనకి ఇవి చాలా తొందరగా ఆరిపోతాయి. నాకు ఈ వడియాలు కూడా వన్ డేలోనే పూర్తిగా ఆరిపోయినవి. ఈ విధంగా ఎండిపోయిన వడియాలని మనం ఆయిల్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో హీట్ చేసుకొని అందులో ఇవి వేసినట్లయితే అప్పడాల్లాగా పొంగిపోతాయండి. మనకి ఈ వడియాలు చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ విధంగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం వడియాలు అనేవి వేయించుకుంటే సరిపోతుందండి. మనకి ఒక్క వన్ సెకండ్లోనే మనకి ఇవి పూర్తిగా వేగుతవి. కానీ మనం వడియాలు వేయించేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఎంతేనండి, పిండితో తయారు చేసే వడియాలు అనేవి రెడీ అయిపోయినట్లే. నేను ఈ వీడియోలో చూయించినటువంటి మూడు రకాల వడియాలు అనేవి చాలా తొందరగా వన్ డేలోనే అన్నీ కూడా పూర్తిగా చేసుకోవచ్చండి. Please subscribe to my channel. Thank you for watching.